రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ చిత్రం ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. ఈ సినిమా నుంచి చికిటు అనే పాట ఇటీవల విడుదలైంది. ఈ పాటకు ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభిస్తోంది. రజనీకాంత్ హీరోగా నటించిన తాజా చిత్రం కూలీ. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నాగార్జున, సత్యరాజ్, సౌబిన్ షాహీర్, ఉపేంద్ర, శృతి హాసన్, మహేంద్రన్ కీలక పాత్రలు పోషించారు. సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమా తెలుగు విడుదల హక్కులను డి. సురేష్ బాబు, సునీల్ నారంగ్, దిల్ రాజు యాజమాన్యంలోని ఏషియన్ మల్టీప్లెక్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్స్ సంస్థ విడుదల చేయనుంది. అనిరుధ్ రవిచంద్రన్ సంగీతం అందించిన ఈ సినిమా నుంచి చికిటు అనే పాటని విడుదల చేశారు మేకర్స్. శ్రీనివాస మౌళి సాహిత్యం అందించిన ఈ పాటని అనిరుధ్, అరివు పాడారు. కూలీ నుంచి ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లు, టీజర్లు సినిమాపై భారీ క్రేజ్ను నెలకొల్పాయి. తాజాగా విడుదలైన చికిటు పాటకి మంచి స్పందన వస్తోంది అని మేకర్స్ పేర్కొన్నారు. ఈ చిత్రానికి కెమెరా గిరీష్ గంగాధరన్. చికిటు పాటకు లభిస్తున్న మంచి స్పందనతో కూలీ సినిమాపై అంచనాలు పెరిగాయి. ఆగస్టు పద్నాలుగున విడుదలయ్యే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్లో సక్సెస్ అవుతుందో చూడాలి.